Hi friends, welcome to Neelu arts Automobile. ఈ రోజు అయితే మనం చాలా భాష మాట్లాడదాం. ఇది చాలా రీసెర్చ్ చేసిన తర్వాత చేస్తున్నటువంటి వీడియో అనమాట. సో కామెంట్స్ అయితే చేయండి, ప్రాబ్లం అయితే లేదు. కాకపోతే ఏంటంటే ఒకసారి ఆలోచించి అయితే చేయండి. ఈ వీడియో వెనుకున్నటువంటి ఆంతర్యం ఏంటనేది మీకు అర్థమవుతుంది అనమాట. ఇక్కడ వీడియో తమ్ముళ్ళు అయితే చూసారు కదండి, ఇండస్ట్రీ లీడింగ్ లో Maruti Suzuki ఎందుకు ఉంది, Maruti Suzuki కార్లో ఎక్కువ మంది ఎందుకు కొంటున్నారు అనేది టాపిక్ ఈ రోజు. మిగతా కంపెనీలో ఉండే కార్ల గురించి కూడా డీటెయిల్ గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను ఇన్ ఫ్యూచర్. సో నేను చాలా రీసెర్చ్ అయితే చేశాను. నేను లాంగ్ డ్రైవ్ కి అయితే వెళ్తా ఉంటాను కదా, not only in Telugu states అండి, వేరే స్టేట్స్ కూడా నేను వెళ్ళేటప్పుడు అయితే అక్కడ టీ బ్రేక్స్ దగ్గర ఆపేసి రీసెర్చ్ చేసినటువంటి రీసెర్చ్ అయితే నేను మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తూ ఉంటాను. మొత్తం కూడా నోట్స్ ఎక్కించేసి ఉన్నాను అనమాట. ఏ ఏ కంపెనీలో ఏ కార్లు మనం కొనుక్కుంటే మంచిది, సో ఎలాంటి కార్లు ఉన్నాయి మార్కెట్ లో, అలాంటి కార్లను వదులుకొని కొన్ని కార్లు మనం ఎందుకు ఎక్కువగా కొంటా ఉన్నాం, అటువంటి విశేషాలన్నీ కూడా ఫ్యూచర్ లో మాట్లాడతాం. ప్రెసెంట్ అయితే Maruti Suzuki కార్లు అనేవి మార్కెట్ లీడింగ్ ఎందుకు ఉన్నాయనేటువంటి విషయం గురించి చెప్తాను. సో ఫస్ట్ మీకు తెలియాల్సింది ఏంటంటే Maruti Suzukiలో ఎలాంటి షోరూమ్లు ఉంటాయని చెప్పేసి. Maruti Suzukiలో టూ టైప్స్ ఆఫ్ షోరూమ్స్ అయితే ఉంటాయండి. ఫస్ట్ ఏంటంటే దాన్ని అరేనా షోరూమ్ అంటారు. రెండోది నెక్స్ట్ షోరూమ్, ప్రీమియం సెగ్మెంట్ అంతా కూడా ఉంటుందండి. అక్కడ స్ట్రాంగ్ హైబ్రిడ్ కార్లు కూడా దాంట్లో అయితే ఉంటాయన్నమాట. అది ఆల్మోస్ట్ ఆల్ మనకు థర్టీ ఫైవ్ ఫార్టీ లాక్స్ వరకు ఉండే కార్లు కూడా మనకి నెక్స్ట్ షోరూమ్ అయితే అవైలబుల్ ఉంటాయి. అరేనా షోరూమ్ అయితే కొంచెం తక్కువ బడ్జెట్ కార్లు అయితే మనకి కనిపిస్తూ ఉంటాయి అనమాట. Maruti Suzuki అరేనా షోరూమ్స్ లో మనకి ఏ కార్లు ఉంటాయంటే ఆల్టో కే టెన్ ఉంటుంది, ఎస్ప్రెసో ఉంటుంది, సెలీరియో ఉంటుంది, వ్యాగన్ are ఉంటుంది, స్విఫ్ట్ ఉంటుంది, డిజైర్ ఉంటుంది, ఎర్టిగా ఉంటుంది, బ్రెజా ఉంటుంది, లేటెస్ట్ గా లాంచ్ అయిన విక్టోరీస్ ఉంటుంది, మినీ వ్యాన్ అండ్ ఎకో ఉంటుంది. ఈ టెన్ కార్స్ అయితే మనకి అరేనా షోరూమ్ లో అవైలబుల్ ఉంటాయి. నెక్స్ట్ షోరూమ్ లో ఏ కార్స్ అవైలబుల్ ఉంటాయంటే బెలినో ఉంటుంది, ఫ్రాంక్స్ ఉంటుంది, ఎక్స్ఎల్ సిక్స్ ఉంటుంది, సియాజ్ ఉంటుంది, జిమ్నీ ఉంటుంది, గ్రాండ్ విటారా ఉంటుంది, ఇన్విక్టో ఉంటుంది. ఈ విధంగా ఈ సెవెన్ కార్స్ అయితే మనకి నెక్స్ట్ షోరూమ్ లో అయితే అవైలబుల్ ఉంటాయి ఉంటాయి ఇవన్నీ కూడా ప్రీమియం సెగ్మెంట్ కార్స్ అనమాట. ఈ విధంగా పదిహేడు కార్లు అయితే యాజ్ ఆఫ్ now Maruti Suzuki available ఉన్నాయి.
ఒకటి తక్కువైంది.
పదిహేడు కార్లు జనాలు ఎక్కువ శాతం మంది అయితే కొంటా ఉన్నారు.
ఒకటి తక్కువైంది.
ఇలా ఈ రెండు షోరూమ్లు కలిపి హ్యాచ్ బ్యాక్లు, సెడాన్లు, ఎంపీవీలు, ఎస్యూవీలు అయితే ఉన్నాయి. హ్యాచ్ బ్యాక్ సెగ్మెంట్ విషయానికి వచ్చేటప్పటికి S-Presso, Alto K ten, WagonR, Celerio, Swift, Baleno ఈ ఆరు కార్లు హ్యాచ్ బ్యాక్ సెగ్మెంట్ అయితే వస్తాయి అనమాట. ఎస్ప్రెసో అని మనం మైక్రో ఎస్యూవీ అని కూడా అనొచ్చు, అది ఆ విధంగా ఉంటుంది డిజైన్. ఇక సెడాన్స్ విషయానికి వచ్చేటప్పటికి సియాజు, డిజైర్ అయితే ఉంటాయండి. ఎస్యూవీల విషయానికి వచ్చేటప్పటికి ఫ్రాంక్స్ నుంచి అయితే స్టార్ట్ అవుతుంది అనమాట. ఫ్రాంక్స్ ఉంటుంది, బ్రెజా ఉంటుంది, గ్రాండ్ విటారా ఉంటుంది, జిమ్నీ ఉంటుంది. ఈ నాలుగు ఎస్యూవీ కేటగిరీకి అయితే వస్తాయి. మీరు ఫ్రాంక్స్ ని ఎస్యూవీ గా కూడా అనుకోవచ్చు, లేదంటే హ్యాచ్ బ్యాక్ అని కూడా అనుకోవచ్చు అనమాట. మిగతా కూడా మనకి ఎస్యూవీ సెగ్మెంట్ లోకే వస్తాయి. ఇక మల్టీ యూటిలిటీ వెహికల్ లేదా మల్టీ పర్పస్ వెహికల్స్ అయితే మనకి రెండు ఉన్నాయన్నమాట. ఎర్టిగా ఒకటి ఉంది, ఎక్స్ఎల్ సిక్స్ అయితే ఒకటి ఉంది, ఒక సెవెన్ సీటర్, ఒక సిక్స్ సీటర్. దాని తర్వాత మినీ వ్యాన్ కూడా ఉందన్నమాట, ఎకో అని ఉంటుంది. సో ఇప్పుడైతే నేను మీకు విషయం అయితే చెప్తానండి. Maruti Suzuki కార్లు ఎందుకు చూస్ చేసుకుంటారు టాపిక్ అయితే ఇప్పుడు స్టార్ట్ అయింది. ఈ కార్లన్నీ కూడా ఉన్నాయి, మీకు తెలుసు కదా. ఈ కార్లో నేను స్విఫ్ట్ కార్ అయితే తీసుకోవడం జరిగింది అనమాట. నాది డీజిల్ జెడ్డీఐ. సో తీసుకున్న వెంటనే ఒక రోజు ఏమైందంటే రిలీజ్ బేరింగ్ అయితే పోయింది. రిలీజ్ బేరింగ్ పోయిన వెంటనే గేర్ స్టక్ అయిపోయింది. నర్సంపేట హైవేలో ఉండిపోయాను. వెంటనే ఏ గేర్ లో అయితే ఉన్నానో ఆ గేర్ లో సెల్ఫ్ కొట్టాను. అలా డౌన్ లో తీసుకొని వెళ్ళి ఒక టాటా ఏసీలు ఎక్కువగా బాగు చేసే మెకానిక్ దగ్గర అయితే పెట్టాను. ఆయన ఒక పది నిమిషాలు డయాగ్నోసిస్ చేసిన తర్వాత రిలీజ్ బేరింగ్ పోయిందని చెప్పి గేర్ బాక్స్ డౌన్ చేయడానికి మళ్ళీ బిగించడానికి కలిపి మూడు వేల రూపాయలు అనమాట. ఆ విషయం చెప్పేశాడు నాకు. గేర్ బాక్స్ డౌన్ చేయాలండి, రిలీజ్ బేరింగ్ మీకు కావాలంటే అన్నాడు. ఓకే డౌన్ చేశాను. ఆ బేరింగ్ అయితే ఇప్పేశాడండి. ఆ రిలీజ్ బేరింగ్ నాకు చేతికి ఇచ్చాడు. దాన్ని పట్టుకుని నీలం ఆటోమొబైల్ షాప్ కి అయితే వెళ్ళాను. ఉదయం తొమ్మిది లోపల అయితే వెళ్ళాను. ఇదిగో బాబు రిలీజ్ బేరింగ్ అని ఇచ్చాడు అనమాట నాకు. ఆ రోజు ఫిక్స్ అయ్యాను అనమాట. నెక్స్ట్ కొనుక్కున్న Maruti Suzuki కారే కొనుక్కుంటానని. స్పేర్ పార్ట్ అవైలబిలిటీ ఆ విధంగా ఉందన్నమాట. మనం వెళ్ళేటప్పుడు సర్వీస్ డ్యూ గానీ లేదంటే అంటే కారు ఎక్కువ కాలం పాటు ఈ స్పేర్ దొరకలేదు, ఆ స్పేర్ దొరకలేదు, ఆగిపోయినటువంటి సందర్భాలు మారుతి సుజుకిలో మీకు రోడ్డు మీద కానీ లేకపోతే షోరూమ్స్ లో కానీ కనపడవు. సో మారుతి సుజుకి కార్లు కొనుక్కోవడానికి గల రీజన్స్ లో ఫస్ట్ ఏంటంటే అఫోర్డబిలిటీ. మనం ఎఫర్ట్ చేయగలిగే ప్రైస్ రేంజ్ లో అయితే మారుతి సుజుకి కార్లు ఉంటాయండి. మంచి ప్రీమియం ఫీచర్స్ అన్ని కలిగి ఉంటాయి, కానీ మనకి తక్కువ బడ్జెట్ లో అయితే వచ్చేస్తాయి అనమాట మిగతా కార్స్ తో పోలిస్తే. కాబట్టి మనకి ఎఫర్ట్ చేయగలిగేటువంటి పరిస్థితులు ఉంది కాబట్టి మిడిల్ క్లాస్ కార్ ఓనర్స్ ఎవరైతే ఉంటారో వాళ్ళు ఎక్కువగా మారుతి సుజుకి కార్ చూస్ చేసుకోవడానికి అయితే ఇష్టపడతా ఉంటారు. ఇక సెకండ్ గా రిలయబిలిటీ. రిలయబిలిటీ అంటే విశ్వసనీయత. ఒక కార్ కొనుక్కున్నా అంటే పదిహేను సంవత్సరాల దాని లైఫ్ టైమ్ లో మనకి ఎక్కడ కంప్లైంట్ లేకుండా ప్రశాంతంగా వాడుకోవాలి, టైం టు టైం సర్వీస్ చేయించేస్తున్నాను అనుకునే మైండ్ సెట్ కలిగిన వారికి మారుతి సుజుకి అనేది ఒక వరం అనేది చెప్పుకోవచ్చండి. టైం టు టైం సర్వీస్ చేసే వాళ్ళ గురించి అయితే నేను చెప్తున్నాను. ఎక్కడ రోడ్డు మీద ఇంజిన్ కంప్లైంట్ లో ఆగిపోయిందని కానీ ఇటువంటి పరిస్థితి ఎక్కడ ఉండదు. నేను అరవై ఆరు వేల కిలోమీటర్ల దగ్గర కొన్నటువంటి కారు రిలీజ్ బేరింగ్ పోయి ఒకసారి ఆగిపోయింది తప్పితే ఇంజిన్ కంప్లైంట్ వచ్చి ఎక్కడ కూడా నాకు వరకు ఆగలేదు. సో టైమింగ్ చైన్ అయితే లక్ష కిలోమీటర్ల సర్వీస్ చేయించాను. దాని తర్వాత గ్లోప్లెక్స్ అని కూడా మార్చేసాను అనమాట. దాంతో ఈజీయర్ వాల్వ్ క్లీనింగ్, అలాగే ఇంటర్కూలర్ క్లీనింగ్ అవి ఇవి చేయించేస్తుంటాం. టైం టు టైం సర్వీస్ అంటే మనం ఇచ్చేటటువంటి సర్వీస్ ని తీసుకుని అది మనకి సర్వీస్ ఇస్తుంది. సో సర్వీస్ డిలే చేస్తామంటే ఏ కార్ అయినా సరే ప్రాబ్లం వస్తుంది. సో నేను ఒక జర్నీ స్టార్ట్ చేశానంటే క్షేమంగా వెళ్ళి క్షేమంగా వచ్చేస్తాను అనేటటువంటి పరిస్థితి మనకి మారుతి సుజుకిలో అయితే కనిపిస్తుంది. ఇప్పుడు ట్యాక్సీలు ఎక్కువగా కనిపిస్తూ ఉంటాయి కదా, బడ్జెట్ లో వచ్చేస్తాయి మనకి. హ్యాపీగా ఎయిర్పోర్ట్ వెళ్ళాలంటే తప్పని కార్ తీసా వెళ్ళిపోవాలి, పంచర్లు అంటే మనం ఏం చేయలేము. ఇటువంటివి కాకుండా ఇంజిన్ సైడ్ కంప్లైంట్లు ఇవన్నీ కూడా వచ్చేటువంటి పరిస్థితి అయితే మనకి మారుతి సుజుకిలో ఎక్కువగా కనిపించదు అనమాట. రోడ్డు మీద మారుతి సుజుకి కార్లు ఆగిపోయి అవి రిపేర్ కావక, స్పేర్ పార్ట్లు దొరక్క, రోడ్డు మీద కారు ఉండిపోయింది, లేకపోతే టోయింగ్ వ్యాన్ రాలేదు, రోడ్ సైడ్ అసిస్టెన్స్ లేదు, ఇటువంటి సందర్భాలు అయితే మనకి కనిపించవు మారుతి సుజుకిలో ఎక్కువ శాతంలో. ఇది విశ్వసనీయత అయితే రెండో పాయింట్ గా చెప్పుకోవచ్చు. ఇక మూడవదిగా ఫ్యూల్ ఎఫిషియన్సీ. ప్రెసెంట్ అయితే మారుతి సుజుకిలో పెట్రోల్ అలాగే పెట్రోల్ ప్లస్ సిఎన్జీ ఆప్షన్స్ అయితే అవైలబుల్ ఉన్నాయి. సో పెట్రోల్ అయితే ఏ కార్ తీసుకున్నా సరే ఇరవై వరకు మైలేజ్ అయితే వచ్చేస్తుంది అనమాట మారుతి సుజుకిలో. అలాగే సిఎన్జీ తీసుకున్నా సరే ఇరవై ఎనిమిది ఇరవై తొమ్మిది మైలేజ్ వరకు కూడా కేజీకి వచ్చేటువంటి పరిస్థితులు మనకు వస్తాయి. మీరు నార్త్కి వెళ్ళినట్టయితే ఎక్కువగా సిఎన్జీ బంకులు మనకి ఎక్కువ విరివి విరివిగా సిఎన్జీ అవైలబుల్ ఉంటుంది. నేను ఢిల్లీ వెళ్ళినా లేదంటే ఉత్తరాఖండ్ వెళ్ళినా ఎక్కడికి వెళ్ళినా అక్కడ చూస్తే లైన్ అంతా కూడా మారుతి సుజుకి కార్లు మీకు కనిపిస్తూ ఉంటాయి సిఎన్జీ ఫ్యూల్ స్టేషన్స్ లో. టాక్సీ పర్పస్ లో ఎక్కువగా కొనుక్కోవడానికి కారణం ఏంటంటే మంచి మైలేజ్ వచ్చే కార్లు అయితే చెప్పుకోవచ్చు. ఓన్ బోర్డ్ గా కూడా చాలా మంది సిఎన్జీ కార్లు అయితే కొనుక్కుంటూ ఉన్నారు ఈ మైలేజ్ కోసం అని చెప్పేసి. లాంగ్ ట్రిప్ వేయాలని లేకపోతే ఎక్కడికి వెళ్ళి రావాలన్నా సరే మారుతి సుజుకితో పాకెట్ ఫ్రెండ్లీ అనేది చెప్పుకోవచ్చు అండి. మారుతి సుజుకి కార్లు అనేవి లేకపోతే చాలా మంది మిడిల్ క్లాస్ పీపుల్ యొక్క కల అయితే నెరవేరదు. ఎందుకని అంటే మన పాకెట్ ఫ్రెండ్లీ కార్లు అయితే చెప్పుకోవచ్చు మారుతి సుజుకి కార్లని.
ఎంత తీసుకున్నావు? How much?
నా దగ్గర స్విఫ్ట్ ఉంది కదండి, నేను ఫుల్ ట్యాంక్ కొట్టించేటప్పుడు మా ఊరు మా ఊరు దగ్గర అయితే ఫుల్ ట్యాంక్ కొట్టించేస్తాను. నాది డీజిల్ కారు, ఆరు లీటర్లు డీజిల్ ఉందనగా నేను ఫుల్ ట్యాంక్ కొట్టిస్తాను, మూడు వేలు మూడు వేల ఐదు వందలు అయితే పడుతుంది. హైదరాబాద్ వెళ్ళిపోతాను, వెళ్ళి అక్కడ మళ్ళీ ఒక ఫుల్ ట్యాంక్ కొట్టించి మళ్ళీ రిటర్న్ వచ్చేస్తాను అనమాట. ఈ విధంగా నాకు ఒక ఆరు వేల ఎనిమిది వందలు ఆరు వేల ఆరు వందలతో నేను హైదరాబాద్ వెళ్ళి వచ్చేస్తాను. నేను ఏ వందే భారత్కి అక్కడికి ఇక్కడికి వెళ్ళాలనేసి అంటే నాకు చార్జెస్ అయితే అవుతాయి కదా. అలాగే నాతో పాటు మా ఎన్హెచ్ కూడా ట్రావెల్ చేస్తారు కాబట్టి ఆయన కూడా మళ్ళీ వందే భారత్ చార్జెస్ ఇవన్నీ ఇద్దరు కలిపి చాలా డబ్బులు అయితే అయిపోతాయి. కాబట్టి నాకు పబ్లిక్ ట్రాన్స్పోర్టేషన్ కంటే మన కారే మనకి మంచి మైలేజ్ అయితే కల్పిస్తుంది. ఇప్పుడు గవర్నమెంట్ వారు మనకి యాన్యువల్ టోల్ పాస్ కూడా ఇచ్చారు, అది కూడా మనకి మంచి ప్లస్ అయితే అయిందండి. హైదరాబాద్ వెళ్ళడానికి మూడు వందల రూపాయలు అంత అవుతుంది అనమాట. కాబట్టి తక్కువ ఖర్చుతో ఎక్కువ దూరం తిరిగేటటువంటి కార్లుగా మారుతి సుజుకి కార్లు అయితే ఉంటాయి. మీ దగ్గర పాత కార్ ఉందా? ఏ కంపెనీ కార్ అయినా పర్లేదండి. కార్ స్టార్ట్ చేసిన వెంటనే ఎగ్జాస్ట్ నుంచి ఆయిల్ స్మెల్ వస్తుందా లేదా బ్లాక్ స్మోక్ వస్తుందా? అయితే ఈ థర్టీ సెకండ్స్ మీకోసమేనండి. ఎన్ఆర్ కార్బన్స్ నుంచి త్రీ ప్రొడక్ట్స్ అయితే ఉన్నాయి. ఫస్ట్ అయితే ఎన్ఆర్ కార్బన్ యాంటీడోట్. ఇది కంబషన్ చాంబర్ నుండి పౌడర్ కార్బన్స్ రిమూవ్ చేస్తుంది. వెహికల్ బ్లాక్ స్మోక్ తగ్గుతుంది, ఇంజిన్ స్మూత్ అవుతుంది, మైలేజ్ పెరుగుతుంది. ఇక రెండవదిగా ఎన్ఆర్ మిక్స్ అని ఉంటుందండి. ఇంజిన్ లోపల ఎక్కడెక్కడ ఫ్రిక్షన్ జనరేట్ అవుతుందో, వీర్ అండ్ టీర్ జరుగుతుందో ఆ వీర్ అండ్ టీర్ నరికట్టి ఇంజిన్ లైఫ్ ను పెంచుతుంది, ఇంజిన్ స్మూత్ అయ్యేలా చేస్తుంది. ఇది గ్రాఫైన్ బేస్డ్ ప్రొడక్ట్. ఇక మూడవదిగా ఎన్ఆర్ ఫ్యూయల్ సేవర్. ఇది litre petrol or diesel three M L కలపడం వలన పూర్తి స్థాయిలో కంబషన్ ఎనర్జీ జనరేట్ అయ్యి వెహికల్ మంచి మైలేజ్ వచ్చేలా చేస్తుంది. ఈ మూడు ప్రొడక్ట్స్ ఎలా ఆర్డర్ చేయాలి, ఏ వెహికల్ కి వాడాలి, ఏ వెహికల్ కి వాడకూడదో తెలుసుకోవాలంటే స్క్రీన్ మీద కనబడుతున్న నెంబర్ అయితే వాట్సాప్ చేయండి. ఇప్పుడైతే మన మెయిన్ వీడియో కంటిన్యూ చేసేద్దాం. నెక్స్ట్ ఏంటంటే సర్వీస్. సర్వీస్ కంటే ముందు మీకు ఒకటి చెప్పాలి. Maruti Suzuki కార్ కొనడానికి మనం షోరూమ్కి వెళ్ళామంటే షోరూమ్ వాళ్ళు ఇచ్చే ట్రీట్మెంట్ మామూలుగా ఉండదన్నమాట. చాలా ప్రేమగా లేకపోతే చాలా శ్రద్ధగా చూసుకుంటారు మనల్ని, చాలా రెస్పెక్ట్ ఇస్తారు Maruti Suzuki షోరూమ్ లో. దాన్ని బట్టి కూడా జనాలు పడిపోతా ఉన్నారు అనమాట Maruti Suzuki కార్లకి. దాని తర్వాత వచ్చేది కూడా బాగుంటుందండి. ఇప్పుడు సర్వీస్ విషయానికి వచ్చేటప్పుడు కూడా అదే విధంగా ఉంటుంది అనమాట. సర్వీస్ విషయంలో మీకు ప్రతిది కూడా ఫోటో అప్డేట్ చేస్తూ ఉంటారు. కారు వెళ్ళిందని అంటే దానికి మొత్తం కూడా చెక్ చేసేస్తారు, పీడీఐ చేస్తారు, ఏంటంటే కంప్లైంట్, దానికి ఇన్సూరెన్స్ క్లెయిమ్ కానీ లేదంటే ఆ కార్ ఎక్కించిన తర్వాత దానికి ఈ స్పేర్ పోయిందా, ఇది దొరకదాని ప్రసక్తి లేదు, తెప్పించేస్తానండి, ఆర్డర్ పెట్టేసి తెప్పించేసి టప్ టప్ లాడించేసి మీ కార్ అయితే డెలివరీ ఇచ్చేస్తారనమాట. మళ్ళీ పదివేల కిలోమీటర్ల వరకు చూసుకునే పరిస్థితి లేకుండా చేసిన సర్వీస్ Maruti Suzuki అయితే అవైలబుల్ ఉంటుంది. ఎక్కువ మంది స్టాఫ్ ఉంటారు, ఆ మేనేజర్ తాలూకు రెస్పాన్స్ కానీ ఆ విధంగా ట్రైన్ అయ్యి ఉంటుంది, ట్రైన్ అయ్యి ఉంటారు అనమాట మారుతి సుజుకిలో. Maruti Suzuki సర్వీస్ అనేది కొట్టండి, లేదా ఐలో కూడా విడిచిపెడతాను నేను. షోరూమ్ తీసుకుని సర్వీస్ చేయించినప్పుడు ట్రీట్మెంట్ ఎలా ఉంటుంది అనేది మీరైతే చూద్దరు కానీ అది సర్వీస్ కూడా చాలా బాగుంటుంది. అండ్ ఇంకోటి ఏంటంటే చిన్న చిన్న ఊర్లో కూడా మనకి సర్వీస్ స్టేషన్స్ అయితే అవైలబుల్ ఉంటాయి, అలాగే షోరూమ్స్ కూడా అవైలబుల్ ఉంటాయి. కాబట్టి మీకు ఇమీడియట్ గా కారు కొనాలని ఆలోచన రాగానే ఇమీడియట్ గా మీకు దగ్గర ఉన్నటువంటి షోరూమ్స్ ఏమైనా చెక్ చేసినప్పుడు రోడ్డు మీద అలాగే వెళ్ళినప్పుడు అయినా సరే మీకు Maruti Suzuki షోరూమ్ అయితే కనిపిస్తుంది. ప్రతి ముప్పై నలభై కిలోమీటర్ల రేడియస్ లో కూడా మనకి Maruti Suzuki షోరూమ్ అయితే కనిపిస్తుంది. మా ఊరు నుంచి ముప్పై ఐదు కిలోమీటర్లు శ్రీకాకుళం, అక్కడ ఒక షోరూమ్ ఉంది, నర్సంపేటలో ఒక షోరూమ్ ఉంది పది కిలోమీటర్లు. ఈ విధంగా ఏంటంటే మనం మారుతి కార్లు కొనుక్కోవడానికి ఇది ఇది కూడా చాలా బాగా కారణం అయితే అవుతుందండి. ఇక ఐదోదిగా వాల్యూ ఫర్ మనీ. మనం పెట్టేటటువంటి డబ్బులకి మారుతి కార్ న్యాయం చేస్తుందంటే ఖచ్చితంగా న్యాయం చేస్తుందని చెప్పుకోవాలి. ఐదు లక్షల యాభై వేలు ఆరు లక్షల బడ్జెట్ లో వచ్చేటువంటి కారు కూడా చాలా మంది దాన్ని బిజినెస్ చేసుకుంటా మంచి డబ్బులు సంపాదించేవారు ఉన్నారు. ఫర్ ఎగ్జాంపుల్ ఎస్ప్రెసో ఉందనుకోండి, దాన్ని సిటీ కార్ట్ అని చెప్పేసి అంటారు అనమాట. సిటీలో తిరుక్కొని మనం మంచి డబ్బులు అయితే సంపాదించుకోవచ్చు. సిఎన్జీ వేరియంట్ తీసుకున్నాం అంటే మంచి మైలేజ్ అయితే వస్తుంది. లేదంటే టాక్సీ పెట్టుకోవాలని అనేటప్పుడు మనం డిజైర్ కొనుక్కున్నాం అంటే మంచి డబ్బులకి అయితే మంచి రేట్లు అయితే వచ్చేస్తుంది. కంఫర్ట్ గా కూడా ఉంటుంది కాబట్టి డిజైర్ అనేది ప్రతి ఒక్కరు కూడా బుక్ చేసుకుంటూ ఉంటారు. దాని తర్వాత లేదా మనమైనా ఒక కార్ కొనుక్కొని మనం లైఫ్ లాంగ్ యూజ్ చేసుకోవాలనుకునే సందర్భంలో మనకి వాల్యూ ఫర్ మనీ అయినా సరే ఉంటుందండి. ప్రతి ఒక్కరు కూడా వాల్యూ ఫర్ మనీ వెహికల్ గా Maruti Suzuki కార్లు ఉంటాయని అయితే చెప్పుకోవచ్చు. ఇక అన్నిటికంటే ముఖ్యంగా resale value. So resale value అనేటప్పటికి ఫర్ ఎగ్జాంపుల్ మనం ఒక సెకండ్ హ్యాండ్ కార్ కన్సల్టెన్సీకి వెళ్ళాం అనుకోండి, అక్కడ మనకి Maruti Suzuki కార్ కనిపిస్తుంది. సెకండ్ హ్యాండ్ కారు ఒక ఫోర్ లాక్స్ బడ్జెట్ లో ఉంది. ఓ ప్రీమియం కార్ అనేది మనకి ఫోర్ లాక్ బడ్జెట్ లో అక్కడ మనకి కనిపిస్తుంది. Maruti Suzuki చూస్ చేసుకుంటాం, ప్రీమియం కార్ ఫోర్ లాక్స్ వచ్చేస్తుంది కదా, మంచి సెడాను లేకపోతే మంచి ఎస్యూ వచ్చేస్తుంది కదా అని చెప్పేసి అనుకుంటారంటే Maruti Suzuki కారే చూస్ చేసుకుంటారు అనమాట. Maruti Suzuki కార్ కొత్తది ఆరు లక్షలే నాలుగు వస్తుంది. ప్రీమియం కార్ ఉంది కొత్తది పద్దెనిమిది లక్షలు నాలుగు వస్తుంది. కానీ Maruti Suzuki కారే కొనుక్కుంటారు. ఎందుకనేసి అంటే అది కొనుక్కున్న తర్వాత కూడా మనం వాడుకునేటప్పుడు దానికి ఉన్నటువంటి సర్వీస్ కానీ స్పేర్ పార్ట్ కానీ ఇవన్నీ కూడా ఆలోచిస్తారు. కాబట్టి వీటన్నిటి విషయంలో తోపు తురుము కాను ఉంటది కాబట్టి మనకి Maruti Suzuki కార్లకి రీసేల్ వాల్యూ అయితే ఎక్కువగా ఉంటది అనమాట. నేను మన స్విఫ్ట్ కార్ కొన్నాను, నాలుగు లక్షల ఇరవై ఐదు వేలకు కొన్నాను. కొనేసిన తర్వాత దానికి ఒక యాభై అరవై వేల రూపాయలు యాక్సెసరీస్ అయితే ఎక్కించాను, అంతకంటే ఎక్కువ ఎక్కించానండి. ఎక్కించిన తర్వాత ఇప్పుడు ఆ కారు రెండు సంవత్సరాల తర్వాత అమ్మినా మనకి అదే ప్రైస్ వచ్చేస్తుంది. ఇప్పుడు జీఎస్టీ పర్సెంటేజ్ తగ్గింది కాబట్టి కొత్త కార్ల మీద రేట్లు తగ్గిపోయింది, సెకండ్ హ్యాండ్ కార్ మీద కూడా రేట్ తగ్గిపోద్ది. కాకపోతే ఎప్పుడు కూడా దానికి వాల్యూ అయితే ఉంటుంది. నేను నెక్స్ట్ కొనుక్కున్నా సరే Maruti Suzuki కారే కొనుక్కోవాలని ఆలోచనలు అయితే ఉన్నాను. ఆలోచిద్దాం, ఈ కారు టైం అయిపోయిన తర్వాత మారుద్దాం అని చెప్పేసి ఫిక్స్ అయ్యాను. కొన్ని ఖర్చు పెట్టాల్సినవి ఉంటాయి, కొన్ని అనవసరమైన ఖర్చులు ఉంటాయి. అనవసరమైన ఖర్చులు జోలికి పోకుండా మనకి ఎందుకు రోడ్డు ఎక్కితే ప్రశాంతంగా మనకు ఒక ఇరవై నాలుగు ఇరవై మూడు మైలేజ్ అయితే ఇచ్చేస్తుంది. ఎకానమీలో వెళ్ళామంటే ఇరవై ఆరు కూడా నా కారు హైవేలో ఇచ్చేస్తుంది మైలేజ్. కాబట్టి నేనైతే నిశ్చింతగా ఈ డీజిల్ కార్ ఇంకో ఫోర్ ఇయర్స్ టైం ఉంది వాడుకుంటాను. తర్వాత కొనుక్కుంటే మారుతి సుజుకిలో ఏదైనా కార్ మంచిది వస్తే కొనుక్కుంటాను. ఇప్పుడు ఉన్నటువంటి కారులో కూడా నేను చూస్ చేసుకుంటే డిజైర్ అయితే చూస్ చేసుకుంటాను అనమాట. మీరు మారుతి సుజుకిలో ఏ కారు చూస్ చేసుకుంటారో ఒకవేళ మీరు కారు కొనుక్కోవాలంటే కింద కామెంట్ సెక్షన్ లో తెలియజేయండి. అండ్ Maruti Suzuki కార్లకి రస్ట్ పట్టడం కూడా చాలా తక్కువ శాతంలో అయితే ఉంటుందండి. రస్ట్ కూడా పెద్దగా పట్టేటువంటి అవకాశాలు అయితే ఉండవు. దాంట్లో ఆ విధమైనటువంటి పెయింట్ కోట్స్ ఇవన్నీ కూడా కిందనైతే వేస్తారనమాట. రస్ట్ ప్రూఫ్ ప్రొటెక్షన్ అయితే వేసి ఉంటారు కింద అంతా కూడా. అండ్ ఇంకో మెయిన్ పాయింట్ ఏంటంటే ఇప్పుడు చాలా మంది కామెంట్ సెక్షన్ లోకి వచ్చి కామెంట్స్ చేసేది సేఫ్టీ. సో సేఫ్టీ గురించి అయితే చెప్తానండి. మనకి గ్లోబల్ ఎన్సీఏపీ కానీ భారత్ ఎన్సీఏపీ కానీ ఏ ఎన్సీఏపీ కానీ అరవై నాలుగు కేఎంపీహెచ్ స్పీడ్ లో క్రాష్ టెస్ట్ చేసి ఇచ్చేటటువంటివి స్టార్ రేటింగ్లు. అరవై నాలుగు స్పీడ్ లో గుద్దేసిన తర్వాత మారుతి సుజుకి వచ్చినటువంటి ఫైవ్ స్టార్ సేఫ్టీలో డిజైర్ అయితే ఉంది. డిజైర్ వచ్చిన తర్వాత మారుతి సుజుకి కార్ లో five star safety rating car అయితే వచ్చిందండి. అయితే మరి మిగతా కార్లన్నీ కూడా సేఫ్టీ లేవా, లేకపోతే మా డిజైర్ ఒకటే సేఫ్టీనా? మిగతా కార్ కంపెనీలో సేఫ్టీ కార్లు చాలా ఉన్నాయి కదా, ఫైవ్ స్టార్ సేఫ్టీ రేటింగ్ కార్లు ఉన్నటువంటి కంపెనీ ఒకటి ఉంది, అందులో అన్ని ఫైవ్ స్టార్ సేఫ్టీ రేటింగ్ కార్లే కదా, మరి వాటి గురించి ఎందుకు మాట్లాడవు? మనం మన ప్రాణం ముఖ్యం కదా, డబ్బులు ఇవన్నీ మనం బ్రతుకుంటే సంపాదించుకోవచ్చు కదా అని చెప్పేసి మీకు అనుకుంటే మీకు ఒకటే చెప్తానండి, అరవై నాలుగు కేఎంపీహెచ్ స్పీడ్ దాటిన తర్వాత ఏ కార్ అయినా సరే రిస్కే అని చెప్తుంది భారత్ ఎన్సీబీ కానీ గ్లోబల్ ఎన్సీబీ కానీ. అంతకంటే మించి స్పీడ్ లో వెళ్ళినా కూడా మనకి ఫైవ్ స్టార్ వస్తుంది అనేసి అంతకంటే మించి స్పీడ్ లోనే టెస్ట్ పీక్స్ లో చేస్తారు కదా ఏదైనా. కాబట్టి మనం వంద కేఎంపీ స్పీడ్ స్పీడ్ తో రోడ్డు మీద దూసుకెళ్తున్నాం ఏ కార్ అయినా అంటే మనం సూసైడ్ చేసుకోవడానికి రెడీగా సిద్ధమై ఉన్నాము. ఏదో బతికితే బతుకుతాం, లేదంటే పోతే పోతాం అనే ఉద్దేశంతోనే మనం డ్రైవ్ చేయాలి. టు బి ఫ్రాంక్ మాట్లాడుకున్నట్టయితే వంద స్పీడ్ లో కూడా కొన్ని కార్లు మనం సేవ్ చేస్తాయి. ఆ మారుతి కార్లు మనకి ఎనభై స్పీడ్ లో కూడా రిస్క్ చేసిన పరిస్థితి అయితే ఉంటది. కాకపోతే మీకు ఒకటే చెప్తున్నానండి, మనం జాగ్రత్తగా కారు డ్రైవ్ చేస్తున్నాము, మనకి టైం ఉంది, ఇంకా భూమి మీద దేవుడిచ్చిన ఆయుష్ ఇంక ఉంది అనేసి అంటే మనం జాగ్రత్తగా డ్రైవ్ చేసిన వాళ్ళు మనకి ఇంచుమించుగా అయ్యే అవకాశాలు అయితే ఉండవు. ఎందుకనేసి అంటే డెబ్బై లక్షల నుంచి వన్ క్రోర్ బిట్వీన్ ఉన్నటువంటి ఒక ఫైవ్ స్టార్ సేఫ్టీ రేటింగ్ సాధించిన కారులో ఐదుగురు చనిపోయారు. కాబట్టి మనకి టైం అయిపోయింది అనేసి అంటే మనకి ఎంత five star safety rating car మన చేతిలో ఉన్నా సరే దాన్ని తప్పించలేరు అనమాట. అదేవిధంగా రీసెంట్ డేస్ లో మనకి మారుతి సుజుకిలో యాక్సిడెంట్ ఒకటి అయింది. సేఫ్ గా అందరూ కూడా బయటకు వచ్చారు అనమాట. చిన్న పాపతో సహా అందరూ కూడా బయటకు వచ్చారు. కారు అయితే నుజ్జు నుజ్జు అయిపోయింది. ఆ కండిషన్ లో మరి ఇంకా బ్రతికే అవకాశం అయితే లేవు, కానీ నుజ్జు నుజ్జు అయిపోయి బయటకు వచ్చారు. అంతకెందుకండి, రెండు వందల యాభై మంది ప్రయాణిస్తున్నటువంటి ఫ్లైట్ నుంచి ఒకడు దూకేసి తన ప్రాణాలను కాపాడుకోగలిగారనేసి మనం ఎప్పుడైనా ఊహిస్తామా? ఊహించం కదా. అలాగే మనం ఇక్కడ నేను కూర్చొని నేను ఇలా మాట్లాడుతున్నాను, వీడియో మాట్లాడుతున్నాను, ఏదైనా మీద నుంచి వచ్చి ఫ్లైట్ పడిపోద్ది ఇలాగా మనకి ఆ రోజు లాస్ట్ డే అని చెప్పేసి మనం ఊహిస్తాం ఏంటి? ఊహించం. అలాగే ఇరవై మంది డాక్టర్స్ చనిపోయారు కదండి. సో మనకి టైం అయిపోయింది అనేసి అంటే మనం జాగ్రత్తగా ఉన్నా లేకపోయినా వెళ్ళిపోతాం. మనకి టైం ఉంది అనేసి అంటే కాస్త జాగ్రత్తగా డ్రైవ్ చేసామనేసి అంటే ఉండే అవకాశాలు అయితే చాలా ఎక్కువగా ఉన్నాయి. కాబట్టి మీకు పాకెట్ ని ఖాళీ చేయకుండా పాకెట్ ఫ్రెండ్లీగా మీ కలను నెరవేర్చే కారుగా ఉండేది ఏ కార్ అయినా సరే అది కొనుక్కోండి. మిగతా కంపెనీలో కూడా చాలా కార్లు ఉన్నాయి, the best అయితే ఉన్నాయి, వాటి గురించి మీకు చెప్తాను. ఈ కంపెనీలో ఈ కార్ చూస్ చేసుకోవడానికి మెయిన్ రీజన్ ఏంటి, ఆ కార్ లో ఉన్నటువంటి ప్రోస్ ఏంటి, Maruti Suzuki కార్ కి రీప్లేస్మెంట్ గా ఈ కార్ ఎందుకు చూస్ చేసుకోవచ్చు, ఇటువంటి విశేషాలు ఇంకా నేను మీకు బాగా చెప్తాను ఫ్యూచర్ లో. ఈ వీడియోని అయితే నేను ఎక్కడితో ఎండ్ చేస్తున్నాను. ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో కింద కామెంట్ సెక్షన్ తెలియజేయండి. వీడియో నచ్చితే లైక్ చేసి ఫ్రెండ్స్ షేర్ చేయండి. Neelu arts automobile YouTube channel subscribe చేసుకోండి. నమస్కారం. Thank.